శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాద ఘటన చోటు చేసుకుంది. కాశీబుగ్గ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం జరిగిన తొక్కిసలాటలో 9 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇద్దరు మహిళల పరిస్థితి విషమంగా ఉంది. అది ప్రైవేట్ ఆలయము, సరైన సౌకర్యాలు లేకపోవడం వల్లనే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పి భక్తులు మండిపడుతున్నారు. అక్కడ అధికారులు కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీనికి సంబంధించి కఠిన చర్య తీసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా శ్రీకాకుళం ప్రతినిధి జోగినాయుడు అందిస్తారు. జోగినాయుడు.
మేడం, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదాన్ని చోటు చేసుకుని చెప్పొచ్చు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరగడం ఈరోజు ఉదయం 10 నుంచి 10, 11, 10:20 మధ్య ఒక్కసారిగా భక్తులు వేలాది మంది తరలి రావడం, ఊహించని రీతిలో భక్తులు రావడం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది. ఇంతవరకు 9 మంది మరణించారు, మరో 6 క్షతగాత్రులయ్యారు, ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. వీరందరినీ కూడా శ్రీకాకుళం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం అందించే ప్రయత్నంలో జిల్లా యంత్రాంగం అయితేనేమి ప్రజాప్రతినిధులంతా ఉన్నారు. రెయినింగ్ ఒక్కసారి ఊడిపోవడం వల్లే ఈ యొక్క సంఘటన జరిగిందని అక్కడ ప్రాథమిక స్థాయిలో దర్యాప్తు బట్టి తెలుస్తుంది. హరిముకుంద పండ అనే భక్తుడు ఏడాది క్రితం ఈ 5 ఎకరాల స్థలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. తిరుమల తిరుపతి దేవస్థానం పోలికతో ఉండే విధంగా సుమారు 10 కోట్ల రూపాయలతో ఆలయాన్ని సేమ్ తిరుమల తిరుపతి దేవస్థానం నమూనా తరహాలో నిర్మించారు. ఈ ఆలయంతో పాటు కళ్యాణ మండపం కూడా నిర్మించారు. చిన్నతనంలోనే తన తల్లితో పాటు ఆయన ఆలయానికి వెళ్ళేటప్పుడు తిరుమలలో సక్రమంగా దర్శనం జరగకపోవడం వల్ల తల్లి కోరిక మేరకు ఆయన సొంత నిధులతోనే ఈ ఆలయాన్ని నిర్మించుకున్నాడు. అయితే ఇక్కడ ఈ ఇన్సిడెంట్ తీసుకుంటే మాత్రం ఇది ప్రైవేట్ ఆలయం కాబట్టి ముందుగా పోలీస్ వారికి కానీ ఇతరత్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కానీ సమాచారం ఇవ్వలేకపోవడం, ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు వేలాది మంది వస్తారనే విషయం కూడా ఆయన అర్థం తెలుసుకోలేక కేవలం 3000 నుంచి 3500 కెపాసిటీ ఉన్నటువంటి ప్రాంగణంలో ఆలయంలోన ఒక్కసారిగా 15,000 నుంచి 20,000 మంది భక్తులు వచ్చారు. ఈ భక్తులందరూ కూడా ఎవరు ఊహించుకోలేకపోయారు. ఈ సమయంలో ఇట్లాంటి దురదృష్టకర సంఘటన జరగడంతో ఆన్ the spot లోనే 9 మంది మరణించారు. అందులో 8 మహిళలు ఉన్నారు, ఒక బాలుడు ఉన్నాడు. ఏది ఏమైనా ఎంతో పవిత్రంగా భావించే ఈ శుద్ధ ఏకాదశి శ్రీకాకుళం జిల్లాలో శోక సముద్రంలో ముంచిన జిల్లావాసుల్ని, ముఖ్యంగా అది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులు ఉండే ప్రాంతం పలాస ప్రాంతం, ఆధ్యాత్మిక ఎంతో నిలవైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతం అంతా కూడా ప్రతి ఏటా కూడా కార్తీక మాసం కూడా స్వాభావిక చేస్తుంటారు. అంతటి ఈ మాసాన్ని జరిపే టైంలో తొలి ఏకాదశి పర్వదినం ఆ పలాస కాశీబుగ్గ వాసులు మాత్రం తీవ్రమైనటువంటి విషాదాన్ని మిగిల్చింది. ముఖ్యంగా ఇచ్చాపురం, పలాస, టెక్కలి ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో వేలాది మంది భక్తులు ఇవాళ తరలి రావడంతో, దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం పెట్టడం కూడా మహిళలు ఎక్కువ సంఖ్యలో రావాల్సి వచ్చింది. అన్ని ఈ ఆలయంతో పాటు అన్ని ఆలయాలు కూడా భక్తులు వెళ్తున్నారు, ఉచిత బస్సు సౌకర్యాన్ని సత్కారం వినియోగించుకుంటున్నారు. ఈ విధంగా ఈ సంఘటన జరగడం వెంటనే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, అక్కడ పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కేవి మహేశ్వరరెడ్డితో పాటు మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా పలాసలో మకాం వేసి క్షతగాత్రులను అన్ని విధాలు ఆదుకుంటామని హామీ ఇస్తున్నారు. దీంతో పాటు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కూడా మరొక గంటలో పలాస చేరుకోనున్నారు. మరోపక్క వైసీపీ అధినేత, మాజీ మంత్రి, పలాస మాజీ ఎమ్మెల్యే సీదిరి అప్పలరాజు స్వతహాగా డాక్టర్ కావడం వల్ల అక్కడ ఆయన వైద్యుడిగా అవతారం ఎత్తి గాయపడినటువంటి క్షతగాత్రులకు కూడా ఆయన వైద్యం అందిస్తున్నారు. ఈ విధంగా పలాస ప్రాంతం శోక సముద్రంలో మునిగిందని చెప్పచ్చు.
Right, thank you Joginaidu.
Thank you madam. Thank you.
కాశీబుగ్గ municipality పరిధిలో కాశీబుగ్గ పట్టణంలో ముకుంద పండ అనే ఒక 95 సంవత్సరాల వృద్ధుడు ఆయన సొంత స్థలంలో వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. నిర్మించి ప్రారంభించి కరెక్ట్గా 4 మాసాలు పూర్తయింది. ఇక్కడ ఆలయం నిర్మించినట్టుగా ఈ టౌన్లో ఉన్నటువంటి చాలా మందికి కూడా తెలియదు. అయితే ఈ రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు ఏకాదశి కాబట్టి ఈ 4 మాసాల్లో వచ్చినటువంటి భక్తులు దీని మీద పెద్ద ప్రచారం లేకపోయినా ఒకరికొకరు మాట్లాడుకొని ఈ ఆలయం బాగుంది, ఇది చిన్న తిరుపతిలా ఉందని చెప్పి ఒకరికొకరు మౌత్ టాక్లో ఒకరికొకరు మాట్లాడుకొని ఈరోజు ఊహించిన దానికంటే విపరీతంగా జనాలు వచ్చారు.
నేను కూడా అక్కడికి వెళ్ళి సంఘటనా స్థలాన్ని చూశాను. వెళ్ళడానికి ఒక దారి ఉంది, రావడానికి ఒక దారి ఉంది. ఇక్కడ ఏదో తొక్కిసలాట జరిగి చనిపోవడం కాదు. వెళ్ళే దారిలో ఒక రైలింగ్ ఉంది, ఐరన్ లైనింగ్. మీరు కూడా వెళ్తే చూస్తారు. వచ్చే వాళ్ళు లైనింగ్ పట్టుకొని ఆలయంలో 2 ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్లో డౌన్ ఫ్లోర్, రెండో ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. మెట్లు ఎక్కి వెళ్ళాలి. మెట్లు ఎక్కేటప్పుడు రైలింగ్ ఉంది. ఎక్కిన ప్రతి ఒక్కరూ రైలింగ్ పట్టుకున్నారు. ఎప్పుడైతే అందరూ రైలింగ్ పట్టుకొని ఏలబడ్డారో ఆ రైలింగ్, ఫిక్స్డ్ రైలింగ్ ఊడి మీద పడింది. ఎప్పుడైతే రైలింగ్ మీద పడిందో ఒకరికొకరు బెంబులెత్తి ఆందోళన చెంది ఒకరి మీద ఒకరు పడిపోయారు. సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే వెంటనే అంబులెన్స్లు పంపించాం. హుటాహుటన అందరికీ హాస్పిటల్కి పంపించాం. అక్కడ అందరూ గుమ్ముగూడితో ఒక్కొక్కరికి బయటికి తీస్తే అక్కడ స్పాట్లోనే 7 మంది మహిళలు స్పాట్లోనే చనిపోవడం జరిగింది. 20 మందికి హాస్పిటల్కి పంపించాం. 20 మందిలో హాస్పిటల్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అందుతున్న సమయంలో ఒక 2 మహిళలు హాస్పిటల్లో చనిపోయారు. ఒక 9 సంవత్సరాల బాలుడు హాస్పిటల్లో చనిపోయారు. ఇప్పటికీ 8 మంది మహిళలు, ఒక 9 సంవత్సరాల బాలుడు ఇక్కడ చనిపోయారు. ఇక్కడ జాయిన్ అయినటువంటి మిగతా వాళ్ళలో ఒక 2 మహిళల్ని కొద్దిగా సీరియస్గా ఉండి కండిషన్ బాగులేదని ఇమీడియట్గా ఆలోచన చేయకుండా అంబులెన్స్లు ఇచ్చి శ్రీకాకుళం రిమ్స్కి ఒక ఇద్దరికి పంపించాం. ఇక్కడ 16 మంది ఇన్పేషెంట్లుగా ఉన్నారు. అందరి దగ్గరికి వెళ్ళాం, అందరితో మాట్లాడాం. అందులో ఒక ముగ్గురికి ఫ్రాక్చర్స్ అయ్యాయి, మిగతా వాళ్ళందరికీ ఏం లేవు. గంట గడి ఉంటే అందరినీ పంపించవచ్చు. ఇది కాకుండా మాకు తెలియకుండా చాలా హాస్పిటల్లో జాయిన్ అయ్యారని సమాచారం వస్తే అన్ని హాస్పిటల్స్ని అలర్ట్ చేశాం. ఈ కాశీబుగ్గలో ఉన్నటువంటి కిడ్నీ హాస్పిటల్కి ఒక 20 మంది ఆ బాధతో ఒక షాకింగ్ న్యూస్లో ఉండి అక్కడికి వెళ్ళారు. ఆ 20 మందికి కూడా ఎటువంటి సమస్య లేదు, అందరూ బాగానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు ఈ సంఘటనలో 9 మందే చనిపోయారు, ఒక ఇద్దరికి సీరియస్గా ఉంది, మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు. ఈ సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే నేను ఒక విలేజ్లో ఈరోజు ప్రజాసేవ కార్యక్రమం ఉంటే ఇమీడియట్గా వచ్చాను. ఈలోగే ముఖ్యమంత్రి గారు 4-5 సార్లు మాట్లాడారు, లోకేష్ బాబు మాట్లాడారు. ఇక్కడ ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయాలు అందిస్తున్నాం. ఒకవేళ ఇక్కడ అవకాశం లేకపోతే బయటికి పంపిస్తున్నాం. ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని మెడికల్ సదుపాయాలు అందిస్తున్నాం. ఈ సంఘటన చాలా దురదృష్టకరం. ఇటువంటి పవిత్రమైన రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగడం, అది మా జిల్లాలో జరగడం చాలా బాధగా ఉంది. అయినా సరే ప్రభుత్వం అండగా ఉంటుంది, చనిపోయిన కుటుంబాలకి అండగా ఉంటుంది. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
సార్, చనిపోయిన వాళ్ళకి
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్స్ప్రెస్ పరంగా ఏమైనా సాయం అందిస్తున్నారు
ఇంకా మాట్లాడుతూ ఇప్పుడే జరిగింది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు 2 లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించినట్టు ఇప్పుడే న్యూస్లో చూశాను. ఇంకా మేము ఒకసారి అంతా ముందు అందరం షాక్లో ఉండి కార్యక్రమాలు ఉన్నాం. తర్వాత ఏం చేయాలి, ముందు ఐడెంటిఫికేషనే కమ్స్ అయింది.
సార్? ఇక్కడ
ఇప్పటికే ఐడెంటిఫికేషన్ అయింది. 9 డెడ్ బాడీలు ఏ ఏ ఊరు అనేది ఇప్పుడే ఐడెంటిఫై చేశాను. అందులో నా నియోజకవర్గం సంబంధించి ముగ్గురు ఉన్నారు, అలాగే పలాసలో ఒక ముగ్గురు ఉన్నారు, కాశీబుగ్గలో అదే ఇచ్చాపురంలో ఒకరిద్దరు ఉన్నారు. ఇప్పుడు వరకు ఐడెంటిఫై చేసాం. ముందు వాళ్ళందరికీ ఇంక్వైరీ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ బాడీలు అన్ని అందించిన తర్వాత ఎన్ని విధాలు సహాయం చేయాలి అన్ని విధాలు చేస్తాం. లేదు తెలియదు, లోకేష్ బాబు షెడ్యూల్ అయితే ఉంది, బయలుదేరారు, వస్తున్నారు.